మాజీ మంత్రి, మాజీ సభాపతి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఏ పార్టీలో ఉన్నారో రేపటిలోపు ప్రజలకు వెల్లడించాలన్నారు బాన్సువాడ నియోజకవర్గ టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు. గత ఎన్నికల్లో టీఆర్ఎస్ తరపున గెలిపించామన్నారు. కోర్టుకు సభాపతిగా తప్పుడు సమాచారం ఇచ్చారని విమర్శించారు. ఆయన టీఆర్ఎస్లోనే కొనసాగుతున్నట్లయితే కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలకు ఎందుకు పనిచేస్తున్నారో సమాధానం చెప్పాలని కోరారు. పార్టీ మార్చితే బహిరంగంగా ప్రకటించాలన్నారు. ఈ సమావేశంలో మాజీ జడ్పీటీసీ ముర్ర కిషన్, సమీర్, తెల్లచిన్న, అరవింద్, అంబటి గంగాప్రసాద్, నజీర్, మామిడి నవీన్, మహేష్, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోటగిరి మండల కేంద్రంలోని మన బాన్సువాడ నియోజకవర్గం సంబంధించి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారైనటువంటి శాసనసభ్యులు ఏదైతే మొన్న మన స్పీకర్ గారికి మేము బీఆర్ఎస్లోనే ఉన్నాము, ఇంకా మేము కాంగ్రెస్లోకి వెళ్ళలేదని చెప్పడం జరిగింది. అదే దానికి బీఆర్ఎస్లో ఉంటే మేము భారీ మెజార్టీతో ఆయనను గెలిపించి, బీఆర్ఎస్ పార్టీలో ఉండగా భారీ మెజార్టీతో గెలిపించిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడ ఉన్న కేబినెట్ హోదా అయినటువంటి వ్యవసాయ సలహాదారుడిగా కొనసాగుతున్నాడు. కావున ఈ మొన్న అడిగిన స్పీకర్ గారికి అడిగితే వారు ఏమని చెప్పారంటే, నేను ఇంకా కాంగ్రెస్లోకి వెళ్ళలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నానని చెప్పారు. అలాగైతే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగితే అదే శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు మా నియోజకవర్గంలోని ప్రతి బీఆర్ఎస్ కార్యకర్తతోటి గ్రామ గ్రామాన తిరిగి అభివృద్ధి కార్యక్రమాలు అడగాలి. కానీ కాంగ్రెస్ కార్యకర్తతో తిరుగుతూ క్యాబినెట్ హోదా అయినటువంటి వ్యవసాయ సలహాదారుడుగా ఉంటూ వాళ్ళు చెప్పినట్టుగా వింటూ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాడు. అదేవిధంగా మీరు ఏదైతే అబద్ధం చెప్పారో, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి మీరు కాంగ్రెస్లో చేరారో అదే సమాధానం మాకు త్వరలోనే చెప్పాలి. లేదంటే ఈ బాన్సువాడ నియోజకవర్గంలో గ్రామ గ్రామాన తిరుగుతున్నా నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావో కాంగ్రెస్ పార్టీలో ఉన్నావో చెప్పకుంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ నీకు ఎదురు తిరుగుతారని మేము సవాల్ విసురుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.